Hi friends, welcome to my channel Raft Constructions Nellore. ఇక్కడ మీరు చూస్తున్న ఈ construction stilt plus three and three stories అండి. అంటే కింద పార్కింగ్, పైన త్రీ స్టోరీస్ హౌస్. అందులో per storey two B H K portions, రెండు పోర్షన్స్ ఫ్రెండ్స్. అలాగా త్రీ స్టోరీస్ కలిపి six portions two B H K portions వస్తాయండి. నెల్లూరు మరియు పరిసర ప్రాంతాల్లో ఇంటి నిర్మాణం చేపట్టదలిచిన వారు సంప్రదించండి friends. A to Z material contractors అండి. మీకు total A to Z material contract పద్ధతిలో ఇంటి నిర్మాణం చేపట్టిస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ గమనించవచ్చు మీరు క్వాలిటీ ఆఫ్ వర్క్ అనేది. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అనేది ఉండదు friends. We use only branded materials in our constructions. మేము వైజాగ్ స్టీల్ మాత్రమే, టీఎంటీ మాత్రమే యూజ్ చేస్తామండి. అలాగే అల్ట్రాటెక్ సూపర్ క్వాలిటీ సిమెంట్ మాత్రమే యూజ్ చేస్తాం మా కన్స్ట్రక్షన్స్లో. నెల్లూరులో ఫిఫ్టీ ప్లస్ వాస్ట్ ఎక్స్పీరియన్స్ గల సంస్థ అండి మాది. నా ఫోర్ ఫిఫ్టీ ప్లస్ హౌసెస్ నిర్మించిన ఏకైక సంస్థ అండి నెల్లూరులో. కన్స్ట్రక్షన్ ఒక డీటెయిల్స్ కొరకు కాల్ చేయండి ఫ్రెండ్స్, అలాగే వాట్సాప్ చేయండి. Thanks for watching. Do subscribe, please take care.